హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు సండే కాబట్టి ఈరోజు నాకు ఇష్టమైనవి తెప్పించుకున్నాను సుదర్శన్ దగ్గర. ఫిష్ తెచ్చాడు. ఇంకా అలాగే ప్రాన్స్ కర్రీ ఆల్రెడీ ఉడుకుతా ఉంది, చూపిస్తాను మీకు. ఇంత లోపల ఏమంటే ఫిష్ పులుసు చేసేసుకుందాము. దాని తర్వాత ఫిష్‌కి ఫ్రైకి కలిపి పెట్టేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. ఒక పక్క అన్నం కూడా పెట్టేశాను. ప్రాన్స్ కర్రీ మెయిన్‌గా ఎవరికి అంటే యాపీ కోసం అనమాట. యాపీకి నాకు ఇద్దరికి ఇష్టము. కానీ ఫిష్ ఉంటే నేను ప్రాన్స్ వద్దు అనుకుంటాను. ప్రాన్స్ ఉంటే ఫిష్ వద్దు అనుకుంటాను. కానీ రెండు ఎందుకు చేస్తున్నానంటే యాపీ ఫిష్ ఎందుకు తినదు ఎక్కువగా. సో ప్రాన్స్ అయితే ఇష్టంగా తింటుంది అందుకని అనమాట. ఇంకా నేను వంట చేసుకుంటూ ఉంటే ఇక్కడేమో మిరాయి మూవీ చూస్తున్నారు. మేము సినిమా హాల్కి వెళ్ళి చూడలేకపోయాం. సో ఇంకా ఓటీటీలో వచ్చేసింది, చూస్తున్నాము. ఇంకా ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. చూసారా, యాపీ వచ్చి ప్రాన్స్ కర్రీ చేసావమ్మా అనేసి అడుగుతా ఉంది. అది కూడా అయిపోయిందిరా అంటున్నాను. ఫిష్ కర్రీ అయితే చాలా ఎమ్మీగా వచ్చింది. ఇంకా అలాగే ప్రాన్స్ కర్రీ ఎప్పుడు ఎలా వస్తుందో అలాగే వచ్చింది. సో ఎమ్మి ఎమ్మి రెసిపీస్ అనమాట. ఇంకా ఫిష్ ఫ్రైకి ఏమంటే కలిపి పెట్టేస్తున్నాను. నైట్కి రసం చేసుకొని ఫిష్ ఫ్రై చేసుకుందాము అనేసి, డిన్నర్కి బాగుంటుంది కదా అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను.